నేల మట్టుకు నరికి వేయబడిన చెట్టు మ్రాను మొద్దు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాల క్రితం నేను రక్షింపబడ్డ తర్వాత వెంటనే దేవుడు నాతో మాట్లాడుతున్నారు. ఏం చేయాలో తెలీదు. నేను అప్పటికే దేవుని పని చేయాలని నిర్ణయించుకున్నాను. అయితే నాకు రక్షింపబడిన పది రోజులకి ఒక ఉత్తరం వచ్చింది బ్యాంకు నుండి, నువ్వు మరలా వచ్చి జాయిన్ అయిపో బాబు అని. నేను వెళ్ళను వెళ్ళను అని కూర్చున్నాను. నేను జాయిన్ అవును, నేను దేవుని పని చేయాలి అని. అబ్స్కాండ్ అయిపోయినటువంటి నేను మరి సంఘం నుండి వెలుపటి వారు నా గురించి మంచి సాక్ష్యం చెప్పాలి అని నాకు అనిపించలేదు, నాకు తోచలేదు, నాకు తెలియదు కూడా. అయితే దేవుని వాక్యం కనుక నేను ప్రార్థన చేస్తున్నాను. అప్పుడు ఒక దర్శనం నాకు కనబడ్డది. ఆ దర్శనంలో పెద్ద చెట్టు నరికివేయబడ్డది. ఎక్కడికంటే మొదలన్నమాట. ఆ మొద్దు వరకు నరికేశారు. ఏంటిది నరికివేయబడినటువంటి మొద్దు నాకు కనబడుతుంది అనుకుంటున్నాను నేను. నాలో దేవుడు స్వరంతో మాట్లాడుతున్నారు. ఏం చెప్తున్నారంటే, నిన్ను నేను నేల మట్టుకు నరికివేయబోతున్నాను, వేర్లు నేను పెరికి వేయను, ఇత్తడి ఇనుముతో నిన్ను బంధిస్తాను, మంచుకి నువ్వు తడుస్తావు, వర్షానికి నువ్వు తడుస్తుంటావు, పశువుల వలె పశువుల మధ్యలో నువ్వు నివాసం ఉంటావు అని ఈ దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేనో వచనం నుండి దేవుడు నాతో మాట్లాడుతున్నారు. నాకు తెలియదండి దేవుడు ఎలా మాట్లాడతారో కూడా తెలియదు. ఊరికే దానియేలు గ్రంథంలో ఓ చెట్టు నేను నరికేశారు కదా అని నాకు జ్ఞాపకం వస్తుంది. అయితే తర్వాత తర్వాత నేను ఆ గ్రంథం చూశాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేల మట్టుకు దేవుడు నన్ను నరికివేయబోతున్నారని. అంటే నా గత జీవితాన్ని నేల మట్టుకు నరికేస్తున్నారు, కానీ వేర్లు ఇంకా ఉంటాయి. ఆ వేర్లు బట్టి నేను మళ్ళా చిగురిస్తాను. కానీ కొంతకాలము నన్ను ఇనుము ఇత్తడి రెండిటితో నన్ను బంధిస్తారని. They that the iron and the bronze clamps will bind me will bind me అంటే ఎవరు నన్ను అక్కడి నుండి తీసివేయకుండా, ఎవరు అక్కడి నుండి గట్టిగా బంధించినటువంటి సంఖ్యలు, ఎవరు నన్ను కదల్చలేరు, ఎవరు నాకు ఏం చేయలేరు, నన్ను ఏమీ చేయలేరు, హాని చేయలేరు. ఒకవేళ చిగురించాలని నాకు నేను చిగురించలేను. ఎందుకంటే ఆ ఇనుము, ఆ ఇత్తడి, బైండ్ చేసి ఉంది కనుక చిగురించడానికి అవకాశం లేదు. కానీ కొంతకాలం అలాగుంటాను. ఆ తర్వాత దేవుడు ఆ రెండు బంధకాలని తీసేస్తారు. అప్పుడు విపరీతంగా నేను పెద్ద వృక్షంగా మారిపోతానని దేవుడు నాతో మాట్లాడారు. ఈ ఉదయకాలం దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ పరిస్థితి ఏంటి? జీవితంలో నువ్వేమన్నా నష్టం ఎదుర్కొంటున్నావా? ఏమన్నా బాధలు ఎదుర్కొంటున్నావా? ఉద్యోగం పోయే పరిస్థితా? లేకపోతే నీకు నీ వ్యాపారంలో నీకు సంతోషం లేదా? మళ్ళా దేవుడు చిగురింప చేస్తాడు. ఏ మోడు బారిపోయినటువంటి మ్రానునైనా, ఏ మోడు బారిపోయినటువంటి మొద్దునైనా మళ్ళా చిగురింప చేయించగలిగినటువంటి వాడు నా దేవుడు. ఉదాహరణకి అహరోను దుడ్డి కర్ర ఎండిపోయినటువంటి కర్ర, దానికి అసలు వేర్లు కూడా లేవు, వేర్లు కూడా లేవు. కానీ మిగతా వారి దుడ్డి కర్రలన్నింటినీతో పాటు ఒక రాత్రి దేవుని మందసం దగ్గర పెడితే తెల్లవారుజామున అయ్యేటప్పటికి ఆ అహరోను దుడ్డి కర్ర చిగురించింది, పుష్పించింది, ఫలాలు కూడా కనేసింది ప్రొద్దునికి. అప్పుడు ఆ కర్రను తీసి దేవుని మందస్సంలో పెట్టారు ఉదాహరణగా ఉంచడానికి. ఈ దినము, ఈ ఉదయం నువ్వు చిగురించబోతున్నావు దేవుని బిడ్డ, నువ్వు పుష్పించబోతున్నావు దేవుని బిడ్డ, నువ్వు ఫలించబోతున్నావు దేవుని బిడ్డ. Let this be a prophecy to you. Receive that prophecy in the name of Jesus. యేసు నామములో ఈ ప్రవచనం నిన్ను పొందుకోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డ, నువ్వు రిసీవ్ చేసుకుంటే అది నీ ఇష్టం, నువ్వు ఫలిస్తావు. కానీ దానికి ముందు దేవుని చేత, హల్లెలూయా, దేవుని చేత నేల మట్టుకు నరికివేయబడటానికి ఇష్టపడతావా? కొంతమంది అప్పుడే నరికివేయబడ్డారు, వారు చిగురించడం లేదని చూస్తున్నారు. కొంతకాలం అలాగయ్యింది. ఇప్పుడు నా మాట వినికిడిలో నువ్వు ఉన్నావు కనుక దేవుడు తప్పకుండా నిన్ను చిగురింప చేయబోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను ఫలింపచేయండి, నీ బిడ్డలను చిగురింపచేయండి, నీ బిడ్డలను పుష్పింపచేయండి ప్రభా. నాయన, చిగుర్చి అనేక మందికి పెద్ద వృక్షంగా నీ బిడ్డలను మార్చమని, అభివృద్ధి చేయమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.